ఒకరోజు చాలా కోపంలో ఉన్నప్పుడు నా వెంట వస్తున్న నీడను అడిగాను. ఏమని అడిగాను అంటే, ఎందుకు నువ్వు నన్ను వదలుకోకుండా ప్రతి క్షణము నా వెంటే వస్తున్నావే, ఎందుకు వస్తున్నావు అని నేను అడిగాను. దానికి సమాధానం నీడ ఏమని చెప్పింది అంటే, నీవు నీ జీవితంలో నీ వెంట నేను తప్ప ఎవరు కూడా రారు. ఆఖరికి నీ ప్రాణం పోయినా సరే నీ వెంట నేను తప్ప మరొకరు ఎవరు కూడా రారు అని చెప్పింది. ఆ మాటకు నేను అర్థం చేసుకున్నా. అవును, నువ్వు చెప్తున్నది నిజమే. నా వాళ్ళు అనేవాళ్ళు వెంటరారు, మన అనేవాళ్ళు వెంటరారు, ఏది కూడా వెంటరాదు అనేది నేను అప్పుడే తెలుసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మనిషి జీవితం.